హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి సింపుల్గా టే టేస్టీగా బ్యాచులర్స్ కూడా ఈజీగా చేసుకునే చికెన్ కర్రీ అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఇక్కడైతే ఆయిల్ వేడైంది కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. అలాగే కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడగా ఉప్పు, సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే కారం, అలాగే పసుపు, ధనియాల పొడి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి మసాలాలన్నీ. కట్ చేసి పెట్టుకున్న టమాటా అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కలుపుకుందాం. టమాటా కూడా బాగా మెత్తగా మగ్గిపోవాలండి. టమాటా ఇలా మగ్గుతుంది కదండి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే అందులో వేసేసుకుందాం. చికెన్తో పాటుగా టమాటా కూడా కుక్ అయిపోద్ది. ఇప్పుడు ఇది బాగా కలిసేలాగా కలుపుకుందాం.
చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది కర్రీ అయితే. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇదిగోండి, మంచిగా ఫ్రై అయితే అయ్యింది, చూసారా? ఇప్పుడు ఇందులోకి ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకుందాం. వాటర్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇదిగోండి, అయితే దగ్గర పడుతుంది కర్రీ అయితే. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే మనకు దగ్గరికి అయిపోద్దండి. ఉడికిన తర్వాత చూద్దాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. అండి చూసారా, మనకైతే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా చేసుకో, చాలా టేస్టీగా ఉంటుంది. సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.